హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి వాక్యం మనం చదువుకుందాము. కీర్తనల గ్రంథము 107వ అధ్యాయము మరి 20 వచనము ఈ రీతిగా రాయబడింది. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను. ఎవరు ఆయన అనగా సృష్టికర్త అయిన దేవుడు, సజీవుడైన దేవుడు, బలవంతుడైన దేవుడు. ఆయన తన వాక్కును పంపి, అనగా యేసయ్యను పంపి మనలందరినీ బాగు చేశాడు. హల్లెలూయా. వాక్యమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభు. ఆయనకి ఇంకొక పేరు వాక్యమైన దేవుడు అని. కాబట్టి తండ్రి అయిన దేవుడు తన వాక్కును పంపి మన పాపముల నుండి, శాపముల నుండి, దరిద్రతల నుండి, బలహీనతల నుండి, వ్యాధి నుండి, దుఃఖము నుండి, అన్ని విషయాల నుండి మనల్ని బాగు చేసిన దేవుడు. హల్లెలూయా. నా ప్రియమైన వార్లారా, మనము గమనించినట్లయితే మనకు ఆత్మీయమైన స్వస్థతతో పాటు శారీరకమైన స్వస్థత కూడా ఎంతో అవసరమైంది. ఆత్మీయంగా నీవు ఎదగలేక ఉంటున్నావేమో, ఆత్మీయంగా నువ్వు బలహీనంగా ఉంటున్నావేమో, ఆత్మీయ స్థితిలో నువ్వు రోగముతో ఉన్నావేమో, ఆత్మీయమైన జీవితంలో నువ్వు బాగుపడలేకపోతుంటున్నావేమో, నువ్వు అనారోగ్యముతో బలహీనుడవై ఉంటుండగా ఇదిగో నీవు ఆయన తన వాక్కు యేసయ్యను పంపి మనల్ని బాగు చేసినట్టుగా మన శారీరకమైన బలహీనతల కొరకు కూడా యేసయ్య వాక్కైన యేసయ్య ఆయన మాట ద్వారా మనల్ని బాగు చేసే దేవుడై ఉంటున్నాడు. అవును, మనం బలహీనతల్లో మనుషుల దగ్గరకు వెళ్తే మనకు ప్రయోజనము లేదు. జీవము కలిగిన దేవుని దగ్గరకు మనం వచ్చినప్పుడు దేవుడు అద్భుత కార్యాలను మన పట్ల చేసేవాడిగా ఉంటున్నాడు. అందును బట్టి మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా ఉండాలా. దేవుడు నమ్మదగిన దేవుడు కదా. నువ్వు ఎప్పుడైతే ఆయన దగ్గరకు వస్తావో, నీ బలహీనతలతో ఎప్పుడైతే ఆయన దగ్గరకు వస్తావో, ఆయన నిన్ను బాగు చేయగలిగిన దేవుడై ఉంటున్నాడు. మనము గమనించినట్లయితే మత్తయి సువార్త 8వ అధ్యాయం 8వ వచనంలో ఇక్కడ ఒక శతాధిపతి యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఆయన తన యొక్క అవసరత కొరకు రాలేదు, కానీ తన దగ్గర పనిచేస్తున్న దాసుని ఆరోగ్యము కొరకు వచ్చాడు. ఆయన బాగులేడు, ఆయనకు ఆరోగ్యము కలగాలి, ఆయన స్వస్థతను అందుకోవాలనే ఆశతో యేసయ్య దగ్గరకు వచ్చినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఆయన వచ్చిన వాడు అంటాడు, అయ్యా నేను కూడా అధికారముకు లోబడిన వాడను, నువ్వు నా ఇంటికి రావడానికి నేను ఎంత మాత్రమూ అర్హుడును కాదు. ఇదిగో ప్రభువా, నువ్వు మాట మాత్రము సెలవిమ్ము, నా యొక్క దాసుడు స్వస్థతను అందుకుంటాడని చెప్తుంటున్నాడు. మాట మాత్రము సెలవిస్తే చాలు అని ఒక అన్యుడైన వాడు యేసుక్రీస్తు ప్రభు యొక్క వాక్కు మీద నమ్మకం ఉంచుకొని ఉంటున్నాడు. మరి యేసయ్య ఆ యొక్క వ్యక్తి యొక్క విశ్వాసాన్ని చూసి ఆశ్చర్యపడ్డాడు. అవును నా ప్రియమైన వాళ్ళారా, అన్యులు ఈ కాలంలో ఎంతో విశ్వాసము కలిగిన వారిగా దేవుని వాక్కును నమ్ముతుంటారు, అంటే వాక్యాన్ని నమ్ముతుంటున్నారు. ఈరోజు నేను నువ్వు దేవుని బిడ్డలని చెప్పబడుతున్నా మనము ఆయన వాక్కును మనము నమ్మలేకపోతుంటున్నాం, ఆయన వాక్యాన్ని మనము నమ్మలేకపోతుంటున్నాం. కానీ ఈ యొక్క వ్యక్తి ఏమన్నాడంటే, నీ వాక్కును పంపు చాలు ప్రభువా అని అడుగుతుంటున్నాడు. హల్లెలూయా. నీవు నా ఇంటిలోకి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము. నువ్వు ఒక్క మాట మాట్లాడితే చాలయ్యా, నీ మాట ద్వారా అనేక అద్భుతాలు జరుగుతాయి, నీ మాట ద్వారా అనేక రోగాలు బాగుపడతాయి, నీ మాట ద్వారా మా జీవితాలు మార్చబడతాయి అని ఆయన అడుగుతున్నాడు. అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. ఎంత గొప్ప విశ్వాసము కదా. ఇదిగో ఆయన మాట మాట్లాడితే చాలని ఎదురు చూశాడు ఆ శతాధిపతి. ఈరోజు ఆయన వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నా కూడా మనం నిర్లక్ష్యం చేస్తూ ఉంటున్నాం. యేసయ్య ఆ వ్యక్తి యొక్క విశ్వాసాన్ని బట్టి, ఆ వ్యక్తి యొక్క నమ్మకాన్ని బట్టి ఆ యొక్క దాసునికి స్వస్థత కలిగినట్టుగా చేశాడు. ఎప్పుడైతే ఆ శతాధిపతి ఆ రీతిగా చెప్పాడో, యేసుప్రభు అంటున్నాడు, నీవు కోరుకున్నట్లే నీకు అవుతుంది, నువ్వు వెళ్ళు అన్నాడు. ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థపరచబడెను. హల్లెలూయా. ఏ గడి అయితే యేసయ్య నోటి ద్వారా మాట్లాడాడో, నువ్వు అనుకున్నట్టే నీకు జరుగుతుంది, వెళ్ళన్నాడు. వెంటనే ఆ గడియలోనే, ఆ క్షణములోనే ఆ దాసుడు స్వస్థపరచబడ్డాడు కదా. నా ప్రియమైన వాళ్ళారా, ఈరోజు నువ్వు ఆయన వాక్కు మీద విశ్వాసం ఉంచావా? నమ్ముతున్నావా? ఎదురు చూస్తున్నావా? లేదు కదా. డాక్టర్ల దగ్గరికి అవసరతల కొరకు ఎక్కడెక్కడికో మనం పరిగెత్తుతున్నాం. వాక్యమైన దేవుని మనము నమ్మలేకపోతుంటున్నాం. హల్లెలూయా. రెండోదిగా మనం చూసినట్లయితే అపోస్తలుల కార్యములు 3వ అధ్యాయము మనం గమనించినట్లయితే పేతురు యోహాను శృంగారం అనే దేవాలయం దగ్గరికి వెళ్ళారు. వెళ్ళిన వారు కుంటివాడైన ఒక వ్యక్తిని చూశారు. ఆ యొక్క దేవాలయం దగ్గర ఉంటున్న ఆ కుంటివాడిని చూసి ఇదిగో ఆ వ్యక్తికి మరి స్వస్థత కావాలని ఆశపడ్డారు కదా.
ఇంకా ఆర్డర్ మిడ్ నైట్ అయిపోతుంది. కిచెన్ చూసుకో.
ఆ కుంటివాడు వారి పక్క తేరి చూసినప్పుడు ఆయన ఒక మాట చెప్పాడు, వెండి బంగారములు మా యొద్ద లేవు, కానీ మేము కలిగినదే మీకు ఇస్తామన్నారు. వారు కలిగినది ఏదంటే వాక్యమైన యేసయ్యను వారు కలిగి ఉన్నారు. ఆ వాక్యమైన యేసయ్యను వారు విడుదల చేసినప్పుడు ఆ కుంటివాని యొక్క జీవితంలో అద్భుతం జరిగింది. ఆ కుంటివాడు లేచి నడవగలిగాడు. హల్లెలూయా. వాక్యమైన యేసయ్యని జీవితంలో పనిచేస్తాడు. ఆయన తన వాక్కును పంపి బాగు చేసే దేవుడని రుజువు చేసుకున్నాడు. ఆయన శిష్యులు నమ్మిక ఉంచి వాక్కును విడుదల చేసినప్పుడు ఆ యొక్క వ్యక్తి బాగుపడ్డాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ఎంతో మంది అనారోగ్యంతో ఉన్నారు మన చుట్టూ. యేసయ్య వాక్కును వారికి ఇస్తుంటున్నామా?
విశ్వాసముతో దేవుని యొక్క వాక్యమును మనం మాట్లాడగలుగుతుంటున్నామా? లేదు కదా. నువ్వు మాట్లాడితే ఆయన కార్యము చేసే దేవుడు, వాక్యమైన యేసయ్య అద్భుతాలను చేసే దేవుడు, ఆశ్చర్య కార్యాలను చేసే దేవుడు, మహత్కార్యాలను చేసే దేవుడు. ఈరోజు ఆయన వాక్కు ద్వారా అనేకులను స్వస్థపరచడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. వాక్యమైన దేవుడు మనతో ఉంటున్నాడు. వాక్యమైన దేవుడు మనలో ఉంటున్నాడు. ఆ వాక్యమైన దేవుణ్ణి మనం సహాయం అడిగి మన చుట్టూ ఉంటున్న బలహీనులకు, అనారోగ్యంతో ఉంటున్న వారికి, సమాధానము లేక, శాంతి లేక ఏ స్థితిలో వారు ఉన్నారో వారికి విడుదల కలుగునట్టుగా, వారు స్వస్థత పొందినట్టుగా వారి కొరకు మనము వాక్యమైన యేసయ్యను ప్రకటించాలని ఆయన కోరుకుంటున్నాడు. దేవుడు ఆది యందు భూమి ఆకాశం సృజించినప్పుడు భూమి నిరాకారంగా శూన్యముగా ఉంది కదా. ఆ నిరాకారముగా శూన్యముగా ఉన్న యొక్క స్థితిలోనికి దేవుడు మాటను మాట్లాడాడు. వెలుగు కమ్మని పలుకగా వెలుగాయను. నువ్వు పలుకు, దేవుడు నీ ద్వారా కార్యాన్ని చేస్తాడు. వాక్యమైన దేవుడు, శక్తివంతమైన దేవుడు కార్యాన్ని చేయడానికి సమర్థుడై ఉంటున్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, వాక్యమైన దేవుడు నిన్ను బాగు చేయాలని ఈ ఉదయకాలం కోరుకుంటున్నాడు. నువ్వు బలహీనంగా ఉన్నావా? ఆయన వాక్కును పంపుతున్నాడు. నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే. ఐగుప్తులో చూసిన రోగములను తెగులను నువ్వు ఎన్నటికీ చూడవు అని ఈరోజు ఆయన నీతో చెప్తూ ఉంటున్నాడు. నువ్వు బలహీనంగా ఉంటున్నావా? లేవలేని స్థితిలో ఉంటున్నావా? ఆయన అంటున్నాడు, నీ పరుపెత్తుకొని నడువు, లే, స్వస్థత నీకు శీఘ్రముగా వస్తుంది, నువ్వు లే అని ఆయన వాక్కును పంపి నిన్ను బాగు చేయబోతుంటున్నాడు. నువ్వు దరిద్రతలో ఉన్నావా? అప్పుల్లో ఉన్నావా? ఆయన తన మహిమైశ్వర్యము చొప్పున నీ ప్రతి అవసరమును తీర్చబోతుంటున్నాడు. హల్లెలూయా. వాక్కు యేసయ్య, ఆ వాక్యమైన యేసయ్య నీ జీవితంలో ఈరోజు కార్యం చేయడానికి సిద్ధంగా ఉంటున్నాడు. నువ్వు అద్భుతాన్ని పొందుకోవడానికి సిద్ధంగా ఉంటున్నావా? నీ హృదయాన్ని తెరిచి దేవుణ్ణి అడుగు, దేవా నాలో నువ్వు కార్యము చేయి ప్రభువా, నాలో నువ్వు కార్యము చేయి ప్రభువా, దేవా నీ వాక్కును పంపు ప్రభువా, వాక్యమైన దేవా నువ్వు నాలో ఉండి అద్భుతాలు జరిగించమని ఉదయకాలం మనం అడిగినట్టయితే ఆ దేవాది దేవుడు తన వాక్కును పంపి మన బలహీనతలు కాక మనం ప్రార్థించే ఇతరుల బలహీనతలను కూడా ఆయన తీసివేయడానికి సమర్థుడైటున్నాడు. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, ఆయన వాక్కు కొరకు ఎదురు చూద్దామా? ఆయన వాక్కును మనము ఆహ్వానిద్దామా? ఆయన వాక్కును మనం పొందుకుందామా? ఈ ఉదయకాలము ఆయన పొందిన గాయముల ద్వారా మనందరికీ స్వస్థత, యేసు పొందిన గాయముల ద్వారా స్వస్థత, స్వస్థపరిచే యెహోవా అనే వాక్యము ద్వారా స్వస్థత, ఆయన మహిమేషన్ చొప్పున ప్రతి అవసరము మనకు తీర్చబడుతుంది. హల్లెలూయా. తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుతీయని దేవుడు ఆయనతో పాటు సమస్తమును మనకు అనుగ్రహించి ఉన్నాడు అనే వాక్కు ద్వారా మనకు విడుదల.
ఈరోజు దేవుడు ఇవ్వబోతుంటున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, వాక్యమైన దేవుని మీద ఆధారపడదాం. ఆయన వాక్యమును మనం గట్టిగా పట్టుకుందాం. ఆయన వాక్యానుసారంగా మనం జీవిద్దాం. ఆయన వాక్యాన్ని హత్తుకుందాం. ఆయన వాక్యాన్ని ధ్యానిద్దాం. ఆయన వాక్యంతోనే మనం అడుగులు ముందుకు వేద్దాం. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించును గాక. Amen, amen, amen. హల్లెలూయా.